ఓం గణానాం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాముపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజైః బిర్వాజనేపతి ధీనామమిత్రియవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకపాలముద్రాం రాజత్కరం కుందసమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగీం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతో. ప్రేక్షక వీక్షకులందరికీ బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, వసంత ఋతువు, వైశాఖ మాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాలకు మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఆరు గంటల ఇరవై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి వైశాఖ మాస బహుళపక్ష తదియ రాత్రి ఒంటి గంట ముప్పై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి చతుర్థి తిథి. ఈరోజు నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి మూలా నక్షత్రం. ఈరోజు యోగం సిద్ధయోగం తెల్లవారుజామున నాలుగు గంటల మూడు నిమిషాల వరకు, తదుపరి సాధ్యయోగం. ఈరోజు కరణం వణిజకరణం పగలు మూడు గంటల ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి భవకరణం. ఈరోజు శుభ సమయం ఉదయం పదకొండు గంటల పదిహేడు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై మూడు నిమిషాల వరకు, తిరిగి సాయంకాలం ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు యమగంట కాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం రాత్రి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి పది గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు అమృత గడియలు లేవు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి విశిష్టమైనటువంటి గ్రహస్థితి గురించి మనం చర్చించుకుందాం. మేషరాశిలో బుధుడు, వృషభ రాశిలో రవి, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు, వృశ్చిక రాశిలో చంద్రుడు, మీనరాశిలో శుక్రుడు, శని, రాహుగ్రహాలు. ఇక్కడ చాలా చాలా విశేషమైనటువంటి గ్రహమాలిక, చాలా అద్భుతమైన గ్రహమాలిక, చాలా విశిష్టమైన గ్రహమాలిక ఇక్కడ పొందుపరిచి ఉన్నది. ఈ రోజు నుండి చాలామంది జీవితాల్లో చాలా వెలుగులు వస్తుంటాయి. చాలామంది జీవితాల్లో చాలా కొత్త కళ ఏర్పడుతుంది. అది ఏమిటి, ఎలాగా అనేది మనం తదుపరి అంశంలో చర్చించుకుంటూ తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. గ్రహం మూలం ఇదం జగతు అని అన్నారు పెద్దలు. మన జీవితంలో మనకున్నటువంటి నవగ్రహాలు కూడా మన జీవితాల్ని సుసంపన్నంగా పరిపాలన చేస్తుంటాయి. అటువంటి పరిపాలన చేసేటువంటి క్రమంలో గ్రహాలు రాసులు మారుతూ ఉంటాయి. ఈ రాసులు మారుతూ ఉన్నప్పుడు ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క గ్రహం మారినప్పుడు ఒక్కొక్క రకమైనటువంటి పరిస్థితుల్ని మనకి ప్రభావితం చేసే అంశాలని మనం ఎదుర్కోవాల్సి ఉంటుంది. అది శుభమైన అశుభమైన ప్రతి ఒక్కరికి కూడా చాలా విశిష్టమైనటువంటి కొత్త కళలు, కొత్త యోజనాలు, కొత్త కొత్త విధానాలకి, ముఖ్యంగా మన యొక్క జీవిత గమనంలో సువర్ణ అధ్యాయ లిఖితంగా ఉండేటువంటి రోజుల్ని ఆపాదించుకోవడానికి కొన్ని కొన్ని గ్రహాల యొక్క వ్యవస్థ మనకి చాలా ఉపయోగపడుతుంది. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అన్నారు పెద్దలు. అంటే అర్థం ఏంటంటే ఆ వెలుతురులోనే మనం ఇల్లంతా కూడా ఎక్కడ పడవేసిన సామాగ్రి అక్కడ అన్ని రకాలుగా కూడా సరిపెట్టుకుని సర్దుకుని మన జీవితాన్ని ఎక్కడైనా ఏదైనా పొరపాటు చేస్తే ఆ పొరపాట్లు మళ్ళీ జరగకుండా ఉండడానికి భగవంతుడు గ్రహం అనేటువంటి ఒక వరాన్ని మనకిచ్చాడు. అందువల్ల ఇక్కడ చాలా చాలా విశేషమైన గ్రహస్థితి మీ అందరికీ కూడా ఆపాదించి నక్షత్రభూత ఆధారంగా నేను అన్నీ కూడా తెలియపరుస్తున్నాను. అందరూ శ్రద్ధాభక్తులతో వినండి. ముఖ్యంగా రవి కృత్తికా నక్షత్రం రెండో పాదంలోకి ప్రవేశం చేసి వృషభ రాశి సంక్రమణంలోకి వెళ్ళారు. ఇక్కడ రవి వృషభ సంక్రమణం ఉన్నప్పుడు కొన్ని కొన్ని వాతావరణ పరిస్థితులు అధికమైనటువంటి ఆ యొక్క విశేషమైనటువంటి పరిస్థితుల నుండి కొంచెం తగ్గుముఖం పట్టడానికి ఆ యొక్క వృషభ రాశిలో ఉన్నటువంటి రవి వల్ల కొన్ని కొన్ని సమస్యల నుండి బయటపడి ఆరోగ్యవంతమైన జీవితం ఉండడానికి చాలా అద్భుతమైనటువంటి కాలం. అలాగే చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రం మూడో పాదంలో, కుజుడు ఆశ్లేష నక్షత్రం ఒకటో పాదంలో, బుధుడు భరణి నక్షత్రం ఒకటో పాదంలో, గురుడు మృగశిర నక్షత్రం మూడో పాదం మిథున రాశి ప్రవేశం. అలాగే శుక్రుడు ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో, శని ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటో పాదంలో, రాహువు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో, కేతువు ఉత్తరా నక్షత్రం రెండో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క స్థితిలో ప్రాతకాలంలో ఇటువంటి గ్రహస్థితి ఉండడం వల్ల ఇక్కడ నుండి ప్రతి వ్యవస్థలోని కూడా మార్పులు అధికంగా ఉంటాయి. ప్రతి రంగం వారిలోనే మార్పులు అధికంగా ఉంటాయి. ఈ రంగం ఆ రంగం అనే కాదు, ప్రతి రంగంలో కూడా పెను సంచలన మార్పులు వస్తాయి ఈ రోజు నుండి. అందులో సరస్వతీ నది పుష్కరాలు ప్రారంభమయ్యి ఈ యొక్క గంగా యమున అంతర్వాహిని అయినటువంటి సరస్వతీ నది పుష్కరాలు ఈ రోజు నుండి ప్రారంభమయ్యాయి. అందువల్ల ప్రతి ఒక్కరిలోనే కూడా శుభమార్పులు రావాలి. ఆ యొక్క భగవంతుడు పరమేశ్వరుడైనటువంటి ఆ స్వామికి పాదపద్మాలు నమస్కరిస్తూ గ్రహ పర్యవేక్షణలో భాగంగా ప్రతి ఒక్కరూ చేయవలసింది నవగ్రహ ధ్యాన శ్లోకాలు, నవగ్రహాల ప్రదక్షిణలు చేయండి. ఇది చాలా ముఖ్యం. ఇది ప్రాతకాలంలోనే మీరు చేయవలసినటువంటి ప్రాత ప్రాతకాలంలో మీరు చేయవలసిన కర్తవ్యం. ప్రతి ఒక్కరూ కూడా నవగ్రహాల ప్రదక్షిణలు అలవాటు చేసుకోండి. తెల్లవారు లేవడం, స్నానం చేయడం, దీపం పెట్టుకోవడం, చక్కగా ఇంట్లో మీ యొక్క పూజాది క్రతువులు ముగించుకుని ఒక్క అరగంట ఆ శివాలయానికి వెళ్ళి స్వామిని సందర్శనం చేసుకుని, అలాగే అక్కడ ఉన్న నవగ్రహాల చుట్టూ ఒక తొమ్మిది ప్రదక్షిణలు, పద్దెనిమిది ప్రదక్షిణలు, ఇరవై ఏడు ప్రదక్షిణలు, కనీసం ఓపిక లేకపోతే మూడు ప్రదక్షిణలైనా చేసి నవగ్రహ దేవతలకి నమస్కారం చెయ్యండి. దానివల్ల మీకు ఆ రోజంతా కూడా ఎక్కడ ఒక వంద నూట యాభై రూపాయలు తగలాల్సిన దెబ్బ అర్ధ రూపాయి రూపాయితో పోతుంది. ఎందుకంటే నవగ్రహాల దగ్గరే పట్టు ఎక్కువగా ఉంటుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఇది అలవాటు చేసుకోండి. దానివల్ల తప్పేమీ కాదు. అక్కడ ఉన్న బ్రాహ్మణ పండితులకి చక్కగా ఎంతో కొంత యథాశక్తి మీ దగ్గర ఉన్న దాంట్లోనే యథాశక్తి దక్షిణ తాంబూలాదులు ఇచ్చి వారి పాదపద్మాలకి నమస్కారం చేసి నవ్వుతూ బ్రాహ్మణ పండితుడిని గౌరవించడం అంటే మన పూర్వజన్మలో మన పెద్దలు మనము చేసుకున్న సుకృతం అనుకుని చక్కగా వారిని గౌరవిస్తూ ప్రతి నిత్యము కూడా నవగ్రహాల ప్రదక్షిణ చేయడం అలవాటు చేసుకుంటే అన్ని సమస్యలకి పరిష్కార మార్గం అందరికీ ప్రత్యక్షంగా కనబడుతుంది. ఇదే నేటి విశేషం. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం ద్వాదశ రాసుల నేటి గోచార ఫలితాలు. ముందుగా మేషరాశి.
అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి మేషరాశి జాతకులందరికీ కూడా తృతీయ స్థానంలో గురువు ప్రవేశం చేసింది. రాశిచక్రంలో బుధుడు, తృతీయ స్థానమందున్నటువంటి ఆ యొక్క గురుడు, ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి శని, అర్ధాష్టమంలో ఉన్న కుజుడు. మాట యొక్క విలువ తగ్గిపోతుంది, చాలా తగ్గిపోతుంది. ఇంకొకటి, ఈ యొక్క ద్వాదశ స్థానంలో మళ్ళీ ఆ యొక్క రాహువు యొక్క ప్రభావ తీవ్రత కూడా ఉన్నది. అందువల్ల తొందరపడి అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా మౌనంగా ఉండడమే మేషరాశి వారి యొక్క విధి విధానంలో ప్రప్రథమ కర్తవ్యం. అందువల్ల ప్రతి ఒక్క మేషరాశి వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసిన రోజులు వచ్చాయి. ఎందుకంటే మేషరాశి వారికి ప్రస్తుతం బలం చాలా తక్కువగా ఉన్నది. అందువల్ల చక్కగా భగవంతుడి యొక్క ఆరాధన అధికంగా చేసుకోండి. ఈరోజు గురువారం, చక్కనైనటువంటి గురుదేవతల ఆలయానికి వెళ్ళండి. శనగల్ని, పసుపు రంగు వస్త్రాన్ని దక్షిణతో సహా దానం ఇవ్వండి. గురువు చెప్పిన విధంగా, ఆ యొక్క ఇంటి పురోహితుల వారు చెప్పిన విధంగా చక్కగా ఒక మంచి బృహస్పతి పాశుపత హోమం అని ఉంటుంది, అది చేసుకోండి. దానివల్ల మీకు గురుబలం చాలా సంపూర్ణంగా ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం ఉంది. శనివార నియమాలు కూడా అధికంగా పాటించండి. అన్ని రకాలుగా సుభిక్షంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి వృషభ రాశి వారికి జన్మ రవిదోషం ఉన్నది. చతుర్థాధిపతి ఆ యొక్క రాశిచక్రంలో ఉంటే తల్లిగారికి అనారోగ్యం అధికంగా చేస్తుంది. అందువల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజు నుండి జన్మ గురుదోషం అయితే పోయింది. ఇది చెప్పాలంటే మీ యొక్క తీరుతెన్నులకి, మీ యొక్క భవిష్యత్తుకి ఇది చాలా పెద్ద పునాది అనే చెప్పాలి. ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి ఆ యొక్క అష్టమాధిపతి, ఏకాదశ లాభాధిపతి ద్వితీయంలో ఉంటే వృషభ రాశి వారికి తిరుగులేని విజయావకాశాలు అధికంగా వస్తాయి. చక్కనైనటువంటి శుభ ఫలితాలు పొందడం కోసం గురుదేవతల ఆలయానికి వెళ్ళి చక్కగా ఆ యొక్క ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేయండి. ఆ గుళ్ళో ఉన్నటువంటి గురుదేవతలకి పాదపద్మాలకి నమస్కారం చేయండి, శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మిథున రాశి వారికి జన్మ గురుదోషం అనేది ఏర్పడింది. చాలా జాగ్రత్తగా ఉండండి. సంవత్సర కాలం నేటి నుండి చాలా అప్రమత్తంగా ఉండాలి మిథున రాశి వారు. జన్మ గురుదోషం అంటే కొన్ని కొన్ని సమస్యలు మీకు తెలియకుండానే మీ శిరోవేదనకి కారణమవుతాయి. అనారోగ్యంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి, అనుకున్నటువంటి వ్యక్తులు, మీరు నమ్మిన వ్యక్తులు మీకు మోసం చేసేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. అందువల్ల మిథున రాశి వారు జాగ్రత్తగా ఉండవలసిందే. శనగల్ని దక్షిణతో సహా పసుపు రంగు వస్త్రంలో మూటకట్టి బ్రాహ్మణ పండితుడికి చక్కగా స్వయంపాకంగా ఇచ్చి శనగల్ని కూడా ఇవ్వడం వల్ల, దానం ఇవ్వడం వల్ల మీకు మంచి జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి వారికి ఈ యొక్క ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి రవి యొక్క బలం చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ అడుగడుగునా గండాలుగా ఉండేటువంటి పరిస్థితి కర్కాటక రాశి వారు ఈ రోజు నుండి ఎదుర్కోవాలి. ఒక శుభం జరగాలంటే ఒక యుద్ధం జరిగి తీరాల్సిందే. అందువల్ల ఈ యొక్క కర్కాటక రాశి వారు ప్రతి విషయంలో కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే గురుడు ద్వాదశంలోకి వెళ్ళి మీకు గురుబలాన్ని బాగా తగ్గించారు. అంటే మీకు అన్ని రకాలుగా కూడా మిమ్మల్ని అబ్జర్వేషన్ చేసి గమనించేటువంటి, పరిశీలించేటువంటి వ్యక్తుల సంఖ్య అమోఘంగా పెరిగిపోతుంది. అందువల్ల మీ ఆదాయ వనరు మీద దృష్టి ఉంటుంది, మీ యొక్క శరీర తత్వం మీద దృష్టి ఉంటుంది. జాగ్రత్త వహించాలి. ఈరోజు షిరిడి సాయినాథుడి యొక్క ఆలయానికి వెళ్ళండి. చక్కగా శనగలు పసుపు రంగు వస్త్రంలో మూట కట్టి ముందుకు ఆ యొక్క దానం ఇచ్చి చక్కగా స్వామివారి పాదపద్మాలకి నమస్కారం చేయండి. మీకు అంత శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి.
మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారు. దశమ కేంద్రంలో రవి యొక్క ప్రభావం, ఏకాదశంలో గురుడి యొక్క ప్రభావం, ఈ రెండు గ్రహాలు చాలండి సింహరాశి వారికి అపర కుబేర మహారాజ యోగాన్ని, ఆర్థికంగా ఎప్పటిదాకా కుంటుపడినటువంటి మీ జీవితానికి అమోఘమైనటువంటి విశేషమైనటువంటి పరిస్థితిని ఏర్పరుస్తున్నాయి. అప్పులు అమాంతంగా ఆకస్మికంగా తీరిపోతాయి, రాసి పెట్టుకోవచ్చు. ఇంతవరకు సింహరాశి వారు రుణ రుణాలన్నీ కూడా ఎక్కువగా చేసి ఆ రుణ విమోచనం గురించి కంగారు పడుతున్నటువంటి, టెన్షన్ పడుతున్నటువంటి ప్రతి పరిస్థితి కూడా ఈ రోజు నుండి దానికి దారి దొరుకుతుంది. ఆ యొక్క అప్పులన్నీ తృణప్రాయంగా ఆకస్మికంగా తీరిపోతాయి. గురుబలం ఉన్నది. ఇక నుండి సింహరాశి వారు పట్టిందల్లా బంగారం అవుతుంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి కన్యారాశి జాతకులందరికీ కూడా చాలా ఆమోదయోగ్యమైనటువంటి మంచి రోజులు వచ్చాయి. అంటే ఇక్కడ ఆమోదయోగ్యమైన మంచి రోజులు అంటే అర్థం ఏంటంటే భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురుడు కన్యారాశి మీద దృష్టి ఉంటుంది. మరి దశమ కేంద్రంలో గురుడు అంత పవర్ఫుల్ కాదు కదండి అంటే, ఇక్కడ దశమ కేంద్రంలో గురుడు ఈ యొక్క కన్యారాశి వారికి ఆ యొక్క వచ్చినటువంటి చంద్రలగ్నవశాత్తు అంతా కూడా మంచి చేస్తున్నారని చెప్పచ్చు. ఇప్పటి వరకు విడిపోలేనటువంటి కొన్ని కొన్ని శృంఖల బంధనాలు ఈ రోజు నుండి పటాపంచలైపోతాయి. అంటే మనస్సులో చెప్పుకోలేని కష్టం ఈ యొక్క కన్యారాశి వారికి ఆ యొక్క దశమ కేంద్ర గురుడు స్థానచలనం ద్వారా ఆ యొక్క శృంఖల బంధన విమోచనం చేస్తారు. ముఖ్యంగా కోర్టు కేసులు ఒక కొలిక్కి వస్తాయి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క తులారాశి వారికి నిజంగా అదృష్టవంతులు ఎవరు అంటే ఇన్నాళ్ళ కష్టానికి తులారాశి వారే అదృష్టవంతులని చెప్పచ్చు. భాగ్యస్థానమందున్నటువంటి తృతీయ షష్ట్యాధిపతి వీరిని అన్ని రకాలుగా కూడా పై చేయిగా పెడుతోంది. చక్రవర్తిత్వ యోగాన్ని కూడా ఇస్తోంది. అన్ని రకాల సుఖ సంపదలు జరుగుతున్నాయి. అసలు అష్టమ గురు దోషంలో ఉన్న నాళ్ళు కూడా తులారాశి వారికి ఒక్క పని అవ్వలేదు. ఇక్కడ నుండి మొదలవుతాయి పనులన్నీ చకచక చకచక చాలా స్పీడ్ అందుకుంటాయి. అందువల్ల తులారాశి వారు గురుదేవతల ఆలయం సాయిబాబా వారి గుడికి వెళ్ళి ఒక్కసారి ఆ గురువుగారి కాళ్ళు పట్టుకుని ఆ గురువుగారి యొక్క ఆశీర్వచనం తీసుకోండి. అక్కడ ఉన్న బ్రాహ్మణ పండితులకి దక్షిణతో సహా తాంబూలం ఇవ్వండి. అన్నింటా ఇక నుండి తులారాశి వారికి సువర్ణ అధ్యాయ లిఖితంగా ముందుకు వెళ్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి వృశ్చిక రాశి జాతకులందరికీ కూడా ఈ రోజు నుండి మీ జీవితంలో ఒక పెను సంచలన మార్పులు ఏర్పడుతున్నాయి. అష్టమ గురుదోషం వచ్చింది. అష్టమ స్థానంలో గురుడు వెళ్ళి వృశ్చిక రాశి వారిని చాలా ఇబ్బందులు పెడుతున్నాడు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. మాట విలువ తగ్గిపోతుంది. మనిషి జీవితంలో ఉన్నటువంటి ప్రతి పరిస్థితిలోనే మార్పులు వస్తాయి. ముఖ్యంగా మీ విలువ తగ్గించేటువంటి వ్యక్తులు, మీ మిమ్మల్ని అన్ని రకాలుగా విమర్శలు చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి వ్యక్తులు, అన్ని రకాలుగా అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురు ప్రభావం వల్ల ఆకస్మికంగా ఉన్నటువంటి పరిస్థితుల్ని కొన్ని కొన్ని చెడు ప్రభావానికి లోను చేసే విధంగా శుభ్రంగా జీవిస్తుండు మనోహరంగా బతుకుతున్నటువంటి వ్యక్తిని సైతం కొన్ని కొన్ని అవిచ్ఛిన్న కారకత్వంగా చేసుకెళ్ళడానికి ఈ యొక్క అష్టమ గురు దోషం అనేది వృశ్చిక రాశి వారికి కుంటుపడే విధంగా ఉన్నది. జాగ్రత్త వహించాలి. తొందరపడే నిర్ణయాలు తీసుకోకూడదు. ఎప్పటిదాకా గురుబలంతో చాలా అన్ని రకాల ఆనందాలతో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికి ఇది పరీక్షాకాలం, ఒక సంవత్సర కాలం పాటు. అందువల్ల వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలో అప్రమత్తతే చాలా శరణ్యం. గురుదేవుల యొక్క ఆరాధన చేయండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుర్రాశి జాతకులకి చాలా చెప్పుకోవాలంటే ఊపిరి సలుపుకుని ఈ ప్రాతకాలంలో ధనుస్సు రాశి వారందరూ కేరింతలతో చప్పట్లు కొట్టేటువంటి పరిస్థితి ఏర్పడే రోజులు వచ్చాయి. నిజంగా చెప్పాలంటే ఒక పక్క బుధుడు, ఓ పక్క రవి, ఓ పక్క గురుడు, అలాగే చతుర్థమందు శుక్రుడు, దశమ కేంద్రమందు కేతువు వెరసి ఇక నుండి వీరి జీవిత జాతక విధానం అంతా మార్చి రానున్న కాలంలో రాహుకేతువులు కూడా వీరి జాతకాన్ని మారుస్తూ నిజంగా చెప్పాలంటే ఇంత సువర్ణ అధ్యాయకాలం ధనుస్సు రాశి వారికి వీరి జీవితంలో రాదు.
అంత అద్భుతంగా ఉంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. సప్తమ స్థాన గురుడి వల్ల పోగొట్టుకున్న ప్రతి నష్టం తిరిగి రాక తప్పదు. గురుదృష్టి ఉండడం వల్ల ప్రతి విషయంలో కూడా వీరు అనుకున్నది అనుకున్నట్టుగా చేసి వీరి యొక్క అందవేసిన చెయ్యి మార్క్ ఏదైతే ఉందో, ధనుస్సు రాశి వారికి ఒక మార్క్ ఉంటుంది, ఐఎస్ఐ సింబల్ లాగా. ఆ ధనుస్సు రాశి మార్కు ప్రపంచం అంతా కూడా ఈ రోజు నుండి చూడబోతోంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి జాతకులందరికీ కూడా చాలా చాలా అద్భుతమైనటువంటి ఈ యొక్క స్థితి ఏదైతే ఉందో కొన్ని కొన్ని సమస్యల నుండి పరిష్కారంగా ఉంటుంది. కాకపోతే పరిష్కార దిశలోనే యుద్ధ వాతావరణం ఏర్పడుతుంది. ఎందుకంటే మొన్నటిదాకా పంచమ స్థానంలో గురుడు ఇప్పుడు ఆరో ఇంట్లోకి వెళ్ళి శత్రువుల వృద్ధిని పెంచేస్తారు. తొందరపడి మనవాడే కదా అని ఒక మాట అంటే అవతల వాళ్ళు రియాక్ట్ అయ్యే విధానం శత్రుత్వానికి దారితీస్తుంది. అందువల్ల మౌనంగా ఉండాలి. అలాగే రవి అర్ధాష్టమ రవి ప్రభావం నుండి పంచమ రవికి వెళ్ళేటువంటి స్థితి వచ్చింది. అంటే అర్ధాష్టమ రవిగ్రహ దోషం పోయింది. ఇక నుండి నిందలు వేసేవాళ్ల సంఖ్య కన్నా, విమర్శలు చేసేవాళ్ల సంఖ్య కన్నా మీ యొక్క విధి విధానాల్ని దృష్టిలో పెట్టుకునే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది. మకర రాశి వారికి ఇది ఒక పరీక్షాకాలం లాంటిది, జాగ్రత్త వహించాలి. ఎందుకంటే సప్తమంలో ఉన్న కుజుడు, అలాగే అర్ధాష్టమ స్థానంలో ఉన్నటువంటి బుధుడు, కొన్ని కొన్ని పరిస్థితులు జాగ్రత్త వహిస్తూ మకర రాశి వారికి భాగ్యస్థానంలో కేతువు ఉన్నంతకాలం తండ్రి గారి యొక్క స్థితి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అందువల్ల ఇక నుండి మకర రాశి వారు మీరు చేయవలసింది ఏమిటయ్యా అంటే చక్కగా గురుదేవతల ఆలయానికి గురువార నియమాలు పాటిస్తూ వెళ్ళి శనగల్ని దక్షిణతో సహా దానం ఇవ్వడం వల్ల ప్రతి పరిస్థితి కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో ఉన్నటువంటి కుంభరాశి జాతకులకి పంచమ స్థానమందు ఉన్నటువంటి గురు ప్రభావం ఎక్కడ పడుతోంది? ఏకాదశం మీద, మీ రాశి మీద పడుతోంది. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, కుంభరాశి వారికి మంచి రోజులు సువర్ణ అధ్యాయ లిఖితంగా మనం ఏదైనా మాట్లాడేటప్పుడు చాలా ఎక్కువగా మాట్లాడతాం. ఆ మాట్లాడేటప్పుడు ఇన్నాళ్ళు కూడా కుంభరాశి వారు తప్పుపట్టేటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నారు. ఇక నుండి కుంభరాశి వారి యొక్క మాట తీరు విధానాన్ని ప్రపంచం హర్షిస్తుంది.
ఒక బ్లాక్ బ్లాస్టర్ లైఫ్ని కుంభరాశి వారు చూడబోతున్నారు. సిద్ధంగా ఉండండి. కాకపోతే భగవంతుడి యొక్క ఆరాధన చేయాలి, ఇంకా పెంచుకోవాలి. ఎందుకంటే ఏలినాటి శని ఉంది కాబట్టి చక్కనైనటువంటి శుభ పరిణామాలు పొందడం కోసం కుంభరాశి వారు గురుదేవతల ఆలయానికి వెళ్ళండి. శనగలు పసుపు రంగు వస్త్రంతో సహా దక్షిణతో సహా దానం ఇవ్వండి. అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి జాతకులకి అర్ధాష్టమ గురుదోషంతో అపనిందలు వచ్చే కాలం అధికంగా ఉంది. రాశ్యాధిపతి అర్ధాష్టమంలో ఉండి ఆ యొక్క దశమ కేంద్రాన్ని చూస్తున్నప్పుడు నిందలు వేసేవాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. మీరు ఎంత పని చేయండి, ఆ పని చేసిన తర్వాత మీ పనితీరు విధానాన్ని ఆ మెచ్చుకునే వాళ్ళ సంఖ్య తక్కువ, మిమ్మల్ని విమర్శించే వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. ఇదే అర్ధాష్టమ గురుదోషం. గురువార నియమాలను పాటించండి మీనరాశి వారు. ఇప్పటిదాకా మీరు పై చేయిగా ఉన్నటువంటి మీ స్థితి తగ్గుముఖం పడుతుంది. తగ్గుముఖం పట్టిన తర్వాత మీ యొక్క స్థితిగతులన్నింటినీ కూడా పరిస్థితులన్నీ ఎందుకు ఇలా తారుమారయ్యాయి అనేటువంటి స్థితి చూసుకుంటే మీకు అర్ధాష్టమ స్థానంలోకి రాశ్యాధిపతి వెళ్ళారు. జాగ్రత్త వహిస్తూ ప్రతి పనిలోనే కూడా మీనరాశి వారు అప్రమత్తంగా ఉండాలి. నేటి ధర్మ సందేహాలు. వైశాఖ మాసం బహుళపక్ష దశమి హనుమత్ జయంతి వేడుకల్లో భాగంగా శ్రీరామ చరితంలో ఆంజనేయ స్వామి యొక్క విధి విధానాలు, ఆంజనేయ స్వామి గురించి నాలుగు మంచి మాటలు ప్రతిరోజు వినడం వల్ల ఈ హనుమత్ దీక్షకి అంకురారోపణ జరుగుతుంది. సీతారాముల చరిత్రమనే శ్రీరామ రామాయణాన్ని మహామాలగా భావిస్తే ఆ మాలలో మణిపూస హనుమంతుడయ్యాట. ఆవు కాలిగిట్టల వల్ల ఏర్పడిన గొయ్యి దాటినంత తేలిగ్గా సముద్రాన్ని దాటినవాడు, రాక్షసులని దోమల వలె చంపినవాడు ఆయన అయినటువంటి ఆ యొక్క హనుమంతుడికి నిత్యము నేను నమస్కరిస్తున్నాననే ప్రార్థనా శ్లోకాన్ని నిరంతరము చదువుకోవాలి. హనుమను ప్రార్థించేవారు ఎవరైనా తొలుత ఈ శ్లోకాన్ని చదువుకుంటే చాలా విశేషంగా ఉంటుంది. హనుమంతుడంటే భక్తికి మారు రూపం. భక్తి అనే మాట విస్తృతి పొందితే ధర్మం అవుతుంది. ధర్మంపై అనురక్తి ఉన్న చోట హనుమ కరుణ తప్పనిసరిగా ఉంటుంది.
ధార్మికమైన ఏ కోరికనైనా నెరవేర్చడానికి హనుమంతుడు ముందును ఉంటాడు. ఏ మానవుడి కోరికనైనా కనీసపు కోరిక ఏదైనా ధార్మికమే అవుతుంది. అంటే మన జీవితంలో ఆంజనేయ స్వామి వారిని మనం ఎందుకు మనం అంత ఇదిగా పూజించాలి, ప్రేమించాలి అంటే ఆంజనేయ స్వామి అంటేనే సాక్షాత్తు భక్తికి ప్రతిరూపం, నిజాయితీకి ప్రతిరూపం, నిలువెత్తు నిదర్శనం. ఆయన ధార్మికతకి నిలువెత్తు నిదర్శనం. అందుకే ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా తక్కువగా మాట్లాడతారు. హనుమత ఉపాసకులను మీరు ఎప్పుడైనా గమనించండి, చాలా తక్కువగా మాట్లాడతారు. అందువల్ల మనకి రామాయణం అనేటువంటి ఒక మాలను తీసుకుంటే మణిపూస అత్యంత కీలకమైన మణిపూస ఆంజనేయ స్వామిగా ఉంటారు. అందువల్ల ఆంజనేయ స్వామి ఆరాధన అనేది హనుమత్ జయంతి వరకు ప్రతి నిత్యము ఆయన యొక్క పూజ చేసుకుంటూ హనుమాన్ చాలీసా చాలా అద్భుతంగా హనుమాన్ చాలీసా అనేది అధికంగా చదువుకోవడం వల్ల గ్రహదోషాలన్నీ పోతాయి. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని వివరిస్తూ రేపు శుక్రవారం చాలా విశేషమైన రోజు. రేపు అమ్మవారి యొక్క ఆరాధన చెప్పుకుంటూ మళ్ళీ హనుమత్ జయంతి వేడుకల్లో ఆంజనేయ స్వామి గురించి చెప్పుకుంటూ మన బ్రహ్మవాక్కు కార్యక్రమంలో కలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.